గౌరవనీయులు కల్వకుంట్ల కవిత గారు ప్రజల కోసము కార్యక్రమాలు చేపట్టి ప్రజా సమస్యల మీద పర్యటనలు చేస్తూ గ్రామాలలో ఉన్నటువంటి ప్రజల్ని కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది చాలా సంతోషదాయకమే. కానీ చాలా సూటిగా కవిత గారిని అడుగుతా ఉన్నాం. గతంలో 10 సంవత్సరాలు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తమరు ఎంపీగా మరియు ఎమ్మెల్సీగా కొనసాగడం జరిగింది. ఆ రోజుల్లో మీరు పదవిలో ఉన్నప్పుడు ప్రజల సమస్యలు కానరాలేదా? ఆ రోజంతా కూడా గడిచిన 10 సంవత్సరాల కాలమంతా కూడా దోచుకోవడం దాచుకోవడమే ఒక యజ్ఞంగా పనిచేసినటువంటి మీరు ఈరోజు మళ్ళా ముసలి కన్నీరు గారుస్తూ ప్రజల మీద సవితి ప్రేమను చూపిస్తూ ప్రజల కోసం ఏదో పాటు పడుతున్నట్టు వస్తూ ఉన్నారు. విశ్వభారత్ పార్టీ చాలా సూటిగా సవాల్ చేస్తూ ఉంది. మీకు గనక నిజంగా ప్రజల మీద చిత్తశుద్ధి ఉండి ప్రజల కష్టాలు తీర్చడానికే మీరు వస్తున్నారు అనుకుంటే కనుక మీరు మీ దగ్గర ఉన్నటువంటి, అంటే తెలంగాణ ప్రజల మీద 10 సంవత్సరాల అధికారంలో ఉండి సంపాదించినటువంటి సంపాదన ఏదైతే ఉందో, ఇతర దేశాలలో దాచినటువంటి సంపాదన, ఇక్కడ దోచినటువంటి సంపాదన, మీ బినామీ పేర్ల మీద ఉన్నటువంటి సంపాదన అంతా కూడా తెలంగాణ ప్రజలకు జాతీయం చేయండి. ఆ తర్వాత ప్రజల్లోకి రండి. ప్రజలు తప్పకుండా మిమ్మల్ని ఆహ్వానిస్తారు. మీరు ఇవాళ మీ ఆస్తులన్నీ కూడబెట్టుకొని మీ పదవులన్నీ అనుభవించి ఇవాళ మీ ఆస్తులను ఇతర దేశాలలో అంతా కూడా దాచుకొని మళ్ళీ ఇవాళ ఏం తెలియనట్ల ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజల్ని ఇది తప్పుదోవ పట్టించే విధంగానే ఉంది తప్ప మీరు ప్రజలకు బాగు చేసే విధంగా లేదు.